యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
శ్రోతలకు నమస్కారం. గత వీడియోలో మనం కౌరవుల గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో పాండవులు అనే పేరుకి అర్థం, పాండవుల పేర్ల యొక్క అర్థాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా పాండవులు అనే పేరుకి అర్థం పండాలు అని, అంటే దారి చూపించేవారు, మార్గదర్శకులు అని అర్థం వస్తుంది. మంచి మార్గంలో నడిచేవారు మరియు నడిపించేవారు, సన్మార్గాన్ని చూపించేవారు. నిజానికి భగవంతుడికి దగ్గర అవ్వడానికి ఎవరైతే మార్గం చూపుతారో వాళ్ళే పాండవులు అని మనం చెప్పుకోవచ్చు. అందులో మొదటివాడు ధర్మరాజు, అంటే ధర్మానికి ప్రతీకగా ఆయన్ని మనం చెప్పుకోవచ్చు. ఇకపోతే భీముడు అంటే శారీరక బలం, శక్తికి ప్రతీక. తాను తన శక్తితో ఏదైనా చేయగలననే అహం కూడా కొద్దిగా ఉన్నవాడు భీముడు. ఇకపోతే అర్జునుడు అంటే అర్చన చేసేవాడు అని, అంటే తెలుసుకోవాలనే కోరిక కలిగిన వాడు, కుతూహలం ఉన్నవాడు అని చెప్పుకోవచ్చు. ఇకపోతే నకులుడు. నకులుడు అంటే విషయ వికారాల విషం లేనివాడు, మంచి సాంప్రదాయాన్ని పాటించినవాడు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇకపోతే సహదేవుడు మంచి పనులు చేసేవారికి సహాయం చేసేవాడు అని చెప్పుకోవచ్చు. ఇకపోతే ద్రౌపది. ద్రౌపది అంటే అనేక పతులు అంటే భర్తలు కలిగింది అని అర్థం వస్తుంది. నిజానికి గాలి, నీరు, నేల, అగ్ని, ఆకాశం అని పిలువబడే పంచభూతాలకు ప్రతిరూపమే ద్రౌపది. ద్రౌపది జడమైన శరీరం బొమ్మ లాంటిది అనుకుంటే ఐదుగురు భర్తలుగా ఆత్మ యొక్క స్వధర్మం, శక్తి, జిజ్ఞాస, సత్ప్రవర్తన, సహయోగం అని భావించవచ్చు. అందుకే అంతకుముందు ఎంతోమంది భార్యలున్న మగవారి గురించి మనం కథల్లో, పురాణాల్లో విని ఉంటాం. కానీ ఒక స్త్రీకి ఐదుగురు భర్తలు అని ప్రత్యేకంగా వ్రాయడం వెనుక అంతరార్థం ఇది కూడా అయి ఉండొచ్చు కదా. ఇకపోతే వేదవ్యాసుడు అంటే వేదాలని వ్యాసాలుగా విభజించి అందరికీ అర్థమయ్యేలా వ్రాసాడని ఆ వ్యక్తిని వేదవ్యాసుడు అని అన్నారు.
నిజానికి ఏదైనా విషయాన్ని అందరికీ అర్థమయ్యేలా చెప్పగలిగిన ప్రతి వ్యక్తి వ్యాసుడే. భారత గాథలో వ్యాసుడు గాంధారికి గర్భస్రావం అంటే అబార్షన్ అయితే ఆ పిండాన్ని 100 మంది మగాళ్ళుగా ప్లస్ ఒక ఆడపిల్లగా కణ విభజన చేసి కుండల్లో పెట్టి కౌరవులకి జన్మనిచ్చాడని వ్రాసారు. నిజానికి ఈనాటి టెస్ట్ ట్యూబ్ బేబీలకు కౌరవుల జన్మకి ఏమాత్రం కూడా తేడా లేదు. కాకపోతే ఇప్పటికంటే వ్యాసుడే గొప్ప డాక్టర్ లేదా సైంటిస్ట్ అని మనం భావించవచ్చు. ఎందుకంటే ఇప్పుడు డాక్టర్లు వారి ప్రయత్నంలో ఎన్నో కొన్ని మాత్రమే సక్సెస్ అవుతున్నాయి. ఆ కథ ప్రకారం 100 మంది మగపిల్లలు ప్లస్ ఒక ఆడపిల్ల ఇలా కవల పిల్లలకు జన్మనివ్వడం అన్నది చాలా అద్భుతమైన విషయం అని చెప్పుకోవచ్చు. ఇకపోతే చిత్రాంగదుడు అని చెప్తారు. ఇంకా చిత్రాంగదుడు అంటే చిత్రమైన అంగం, అంటే ఆడ మగ కాని కలిగిన వాడు అని నపుంసకుడు అని చెప్తారు. ఇకపోతే విచిత్ర వీర్యుడు, వీర్యంలో జీవకణాలు లేనివాడు అంటే సంతాన శక్తి లేనివాడు. అందుకే వేరే భార్యలకు వ్యాసుడు సంతానాన్ని ప్రసాదించాడని వ్రాసారు. ఇంకా భారతగాథలో ఎన్నో పాత్రలు ఉన్నాయి. అంతరార్థాలను మనం తెలుసుకోగలిగితే అది మన హృదయాంతరాలలో నిత్యం జరుగుతున్న సంఘర్షణ అని అర్థమవుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే ఇంకా క్లుప్తంగా కాక చాలా చాలా వివరంగా విస్తారంగా కొల్లేటి చాంతాడులాగా అయిపోతాయి. నిజంగా నిజమనేది మరుగున పడిపోతుంది. మరి కౌరవులు, పాండవులు, వ్యాసుడు ఇలా అందరి గురించి మనం చెప్పుకొని అసలు కర్త కర్మ క్రియ అయిన ఒకరి గురించి చెప్పుకోవడం మానేసామండి, మర్చిపోయాం. ఆయనే శ్రీకృష్ణుడు. ఇంకా కృష్ణుని గురించి ఇంకా చెప్పుకోలేదు. నిజానికి శ్రీకృష్ణ శబ్దానికి అర్థం తెలుసుకుందాం. కారణం ఏంటంటే పై పాత్రధారులందరూ కేవలం నిమిత్త పాత్రలు అన్నమాట. సూత్రధారి పాత్ర భగవంతుడిదే కదా. మనం ఏదైనా సినిమా చూసినప్పుడు పేర్లు వేసేటప్పుడు పలానా రైల్వే శాఖ వారికి, పోలీస్ శాఖ వారికి, పలానా ఊర్లో జమీందార్ గారికి ఇలా సినిమా షూటింగ్లో సహయోగం ఇచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలను స్క్రీన్ పైన వేస్తారు. అలాగే పైన పాత్రధారులందరూ అలాంటి వారే, అంటే మనందరం అన్నమాట. అలాగే మరి ఈ జగన్నాటక రంగానికి సూత్రధారి ఎవరు? శ్రీకృష్ణుడు అని. ఆయనకి 8 మంది భార్యలు అని ఇలా ఎన్నో రకాలుగా వ్రాస్తారు. శ్రీకృష్ణుడికి 8 మంది భార్యలు అంటే ప్రకృతి సంబంధమైనటువంటి 8 దిక్కులు అని, పతి ఆజ్ఞ ప్రకారం నడిచే ప్రకృతి అని అర్థం.
ఈ సృష్టిలో మానవుడు యంత్రాలను తయారు చేసి నడపగలుగుతున్నాడు, తన అదుపు ఆజ్ఞలలో ఉంచుకోగలుగుతున్నాడు. కానీ ప్రకృతి తన పతి అయిన పరమాత్మ ఆజ్ఞానుసారమే నడుస్తుంది. దానిని మానవుడు శాసించలేడు. 8 దిక్కులు నిలయమైన జగత్తునే 8 మంది భార్యలుగా వ్రాశారు. ఇలా ప్రతి వర్ణన వెనుక ఒక అంతరార్థం తప్పక ఉండి తీరుతుంది. నిజానికి కృష్ణ శబ్దం చీకటికి గుర్తు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే కృష్ణ అంటే ఆనందం అని కూడా అర్థం ఉంది. చీకటిలో వచ్చి ఆనందం అనే వెలుగును ఇచ్చేవాడు కాబట్టి శ్రీకృష్ణుడు అర్జునుడు అనే వ్యక్తి అజ్ఞానం అనే చీకట్లో పడిపోయి నా వారు నేను అనే దుఃఖంలో యుద్ధం చేయలేనని భయపడుతుంటే అతనికి జ్ఞానబోధ చేసి వెలుగులోకి తీసుకొచ్చి యుద్ధం చేయించి విజయం చేకూర్చి పెట్టిన భగవంతుడే శ్రీకృష్ణుడు. ఇకపోతే శ్రీకృష్ణుడు గోవులను కాశాడని అంటే మేపేవాడని రాశారు. నిజానికి గోవు అన్న పదం సాధుత్వము అంటే మంచితనానికి గుర్తు. అలాగే కాయడం అంటే రక్షించడము అని అర్థము. ఎవరైతే సాధుజనులు సత్ప్రవర్తన కలిగిన వారు ఉంటారో వారిని భగవంతుడు సదా రక్షిస్తూ ఉంటాడనే అర్థంతో ఇలా చెప్పడం జరిగింది. అందుకే గోవులు మాత్రమే అని రాశారు. కానీ వాటి జాతికే చెందినవి చాలా ఉన్నాయి. ఆంబోతులు ఉన్నాయి, గిత్తలు ఉన్నాయి. అవి రాయకపోవడానికి కారణం వాటిలో క్రోధం, అహంకారం చేసే గుణాలు ఉండటమే. శ్రీకృష్ణుడు నిజానికి దేహధారి అని ఎవరైనా భావిస్తే అది అమాయకత్వమే. నిజానికి జ్యోతిబిందు స్వరూపుడైన పరమాత్ముడే కృష్ణ పాత్రధారి. అది ఏ విధంగానో మనం తెలుసుకోవాలో చూద్దాము. చూడండి, భారత యుద్ధాన్ని సంజయుడు అనే వాడు ధృతరాష్ట్రుడికి యోగ దృష్టితో చూసి చెప్పాడని వ్రాశారు. సంజయుడు అంటే ఇంద్రియాలను నిగ్రహించినవాడు అని అర్థం. ఎవరైతే ఇంద్రియ నిగ్రహం అంటే మనస్సు బుద్ధిని అదుపులో ఉంచి భగవంతుణ్ణి తెలుసుకుంటారో వారే సంజయులు. అలాంటి వారే మిగతా వారికి భగవంతుని తెలుసుకోలేని గుడ్డివారికి లేదా మార్గం చూపేవారు తెలియజెప్పడానికి ఇలా రాశారు. కథలో ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఏ భావంతో అయితే వ్యాసుడు లాంటి మహర్షులు ఇతిహాసాలను, గ్రంథాలను రాశారో ఆ గ్రంథాలు కాలక్రమేణా రూపాన్ని మార్చుకున్నాయి. తర్వాత కవులు వారికి నచ్చినట్టుగా రాసుకున్నారు. కాళిదాసు గారి కవిత్వం కొంత అయితే నా సొంత పైత్యం కొంత అన్న చందాన ఎవరికి తోచిన విధంగా వారు సొంతంగా కొత్త కొత్త శ్లోకాలు, పద్యాలు కల్పించి విస్తారం చేశారు. దీనికి సాక్ష్యంగా మనం భారతాన్నే తీసుకోవచ్చు. మొదట వ్యాసుడు రాసిన ఇతిహాసం పేరు జయ.
8,000 శ్లోకాలు మాత్రమే ఉండేవి. తర్వాత 28,000 శ్లోకాలకే విస్తరించి భారతం అయింది. ఇప్పుడు 1,08,000 శ్లోకాలతో మహాభారతం అయిందని చరిత్రకారులు చెప్తున్నారు. అంటే 1,00,000 శ్లోకాలు కల్పితమై ఉంటాయని అర్థమవుతుంది కదా. ఇంత విస్తారంలో మూలం ఎక్కడుందో ఎలా కనుక్కోగలము? మంచి ముత్యానికి ఓ పెద్ద చెరువులో పడేస్తే దానిలో ముత్యం లేదని అనలేం కదా. కానీ ఆ ముత్యాన్ని వెలికి తీయాలంటే ఆ చెరువునంతా గాలించాల్సి ఉంటుంది. ఎంత శ్రమతో కూడుకున్న పని ఇది. మనకు ఆ శ్రమ లేకుండా చేయడానికే భగవంతుడు అర్జునుడు అనే పాత్రధారిని సృష్టించి మానవ లోకానికి ముత్యం లాంటి గీతాసారాన్ని గీత రూపంలో అందించాడు.
చూసారు కదా వ్యూవర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.